హాయ్ అండి. నమస్తే. ఈరోజు మా ఇంట్లో లంచ్ స్పెషల్ అండి. దోసకాయ పప్పు అండ్ ఖరగ్పూర్‌లో బాగా ఎక్కువగా వండుకునే వంటకం అండి. పొటల్స్ అండ్ బంగాళదుంప ఫ్రై అండి. మన నీరసాన్ని తగ్గించే బీట్రూట్ ముక్కలండి. ఇంగో వీటినే పొటల్స్ అంటారండి. ఇవి ఎక్కువగా కలకత్తా సైడే దొరుకుతాయండి. ఇక్కడ మనకి పెద్దగా ఏం దొరకవు. ఎక్కడో ఒక ఒకటి రెండు షాపుల్లోనే దొరుకుతాయి. నేను మొన్న కాకినాడ మెయిన్ రోడ్ బజార్‌కి వెళ్ళినప్పుడు కనిపించే తీసుకున్నాను. ముందుగా లంచ్‌కి రైస్ ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. రైస్ అయిపోయిన తర్వాత ఊడ్చేసుకొని ఇప్పుడు కూరగాయలు తరుముకుంటున్నాను. ముందుగా దోసకాయ పప్పు కోసం దోసకాయని చిన్న ముక్కలుగా కోసేసుకోవాలి. కొంతమంది దోసకాయలోని పిక్కలు ఉంచేసుకుంటారండి. మేమైతే ఉంచుకోము. ఆ పిక్కలు మొత్తం తీసుకొనే వండుకుంటాము. పిక్కలు ఉంచుకున్న డిఫరెంట్ టేస్ట్ వస్తది దోసకాయ పప్పుకి. ఇప్పుడు పోటల్స్‌ని నీట్‌గా చెక్కేసుకొని పక్కనుంచుకుంటున్నాను. అలాగే బంగాళదుంపలను కూడా. ఇప్పుడు వేపుడు కోసం బాటిల్స్‌ని పొడవుగా కోసుకోవాలి. వాటి లోపల ఉన్న పిక్కలు కూడా తీసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి పొడవుగా ఎలా కోసానో అలా మాట. అలాగే పప్పులోకి పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్ కోసుకుంటున్నాను. ఆనియన్స్ పప్పులోకి కాబట్టి కొంచెం పెద్ద ముక్కలుగానే కోసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ఒక వెల్లుల్లిపాయ తీసుకొని ఘాట్లుగా పెట్టుకొని పప్పు తాలింపులన్నీ పక్కన పెట్టుకోవాలండి. ముందుగా అయితే నేను ఫ్రై చూపిస్తున్నాను. స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసి ముందుగా వన్ స్పూన్ ఆవాలు, అలాగే అర స్పూన్ జీలకర్ర, ఘాట్లు పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు వేసుకొని లైట్గా వేగిన తర్వాత ఎండుమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకొని కలుపుకోవాలండి. బాగా వేపుకోవాలి. వీటిని బాగా వేపుకొని ఇవి చక్కగా వేగిన తర్వాత బంగాళదుంపలు అలాగే పొటల్స్ వేసుకోవాలండి. ఇక అంతేనండి. ఈ పొటల్స్ అలాగే బంగాళదుంపలు వేసిన తర్వాత ఇంకేమీ వేయరు. మీకు నచ్చితే కలర్ఫుల్గా కావాలి అంటే మాత్రం లైట్గా అర స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఈ టైంలోనే కలిపేసుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. మగ్గిన టెన్ మినిట్స్ తీసి బాగా వేపుకోవాలి. ముక్క చాలా చక్కగా మెత్తబడుతుంది. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఈ పొటల్స్ టేస్ట్ అంతా కూడా వీటి ఇవి వేపడంలోనే ఉంటుందండి. పొటల్స్ అండ్ దుంప పొటల్స్ అండ్ దుంప కాంబినేషన్ నిజంగా అదిరిపోద్దండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. పప్పుకు అవసరమైన పోపులన్నీ ముందే రెడీ చేసి పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని, ఈ కుక్కర్ని ఎవరు కనిపెట్టారో కానీ నిజంగా వాళ్ళకైతే చాలా thanks చెప్పుకోవాలండి మనం. మనం చేసే వంట స్పీడ్గా అయిపోవాలన్నా, మటన్ గట్ట త్వరగా ఉడకాలన్నా ఈ కుక్కర్ ఉంటే చాలండి మనకి. ఇప్పుడైతే పప్పులోకి వచ్చేద్దాం. కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసి వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ మెంతులు, అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు, రెండు పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలండి. ఆ తర్వాత పప్పును రెండు సార్లు కడుక్కొని వేసుకొని వేయించుకోవాలండి. అలాగే దోసకాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. అలాగే వన్ స్పూన్ కారం. కారం వేసిన తర్వాత కూడా వేయించుకుంటే సూపర్ ఉంటుందండి ఈ పప్పు. లైట్గా వేగిన తర్వాత ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒక రెండు మూడు సార్లు కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి నాలుగు విజిల్స్ వేయించుకోవాలి. కుక్కర్ విజిల్స్ వేసే లోపల ఇందాక బీట్రూట్ని కోసుకున్నాం కదండి, వాటిని ఇలా చక్రాల కింద కోసేసుకొని ఉడకబెట్టేసుకోవాలి. ఇవి ఉడుకుతూ ఉండగా పప్పు అయిపోయింది. చూడండి ఎలా కలుపుతున్నానో, మెత్తగా అయిపోయింది. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకొని ఒక గ్లాసు వాటర్ వచ్చేంత వరకు వేసుకోవాలండి. ఇప్పుడు టేస్ట్ సరిపడా సాల్ట్ వేసి బాగా కలుపుకొని ఉడకబెట్టుకోవాలి పప్పుని. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత కట్టేసుకోవాలి. ఉడుకుతున్న బీట్రూట్ ముక్కల్లో బెల్లం వేసుకొని బాగా ఉడికించుకోవాలండి. చూడండి ఇలా విరగ్గానే విరిగిపోయింది కదా. రోజుకో రెండు స్లైడ్స్ తింటే చాలా చాలా మంచిదండి మనకి. ఐరన్ లోపం ఉన్న వాళ్ళకి మాత్రం ఇవి రోజుకో రెండు ముక్కలు తింటే చాలా మంచిది, బ్లడ్ పెరుగుతుంది. ఇదేనండి today my lunch. Bye friends.